గణపతికి సంబంధించిన పూజా సామాగ్రి: ముందుగా గణపతి విగ్రహం, తర్వాత గణపతికి పీఠం, తర్వాత స్వామివారికి ప్రసాదం లడ్డు, తర్వాత పసుపు సరిపడ, కుంకుమ సరిపడ, గంధం ఒక చిన్న డబ్బా లేదా కావలసినంత, అగరబత్తులు కావలసినంత, గంగాజలం ఒక చిన్న డబ్బా, పన్నీరు ఒక చిన్న డబ్బా, గోమూత్రం ఒక చిన్న డబ్బా, కర్పూరం కావాల్సినంత, ఎరుపు వస్త్రం ఒక 2, దారపు బంతి 1, పసుపు కొమ్ములు సరిపడా, ఖర్జూరాలు కావాల్సినంత, వక్కలు కావాల్సినంత, బియ్యం ఒక 5 కేజీలు, అత్తరు 1, యజ్ఞోపవీతం ఒక 5, మట్టి ప్రమిదలు ఒక 2, నూనె 1 లీటరు, వస్త్రం ఒక 5, ఒత్తులు ఒక ప్యాకెటు, అఖండ దీప ఒత్తులు ఒక 2 ప్యాకెట్లు, తేనె కావాల్సినంత, 5 రకాల పండ్లు, కొబ్బరి బొండం ఒక 2, పొట్టు తీయని కొబ్బరికాయ 1, విడి పువ్వులు సరిపడా, పూలదండలు ఒక 2, గుమ్మడికాయలు కట్టేది కొట్టేది 1, 5 రకాల స్వీట్లు కావాల్సినంత, నవధాన్యాలు ఒక చిన్న ప్యాకెటు లేదా కావాల్సినంత, నిమ్మకాయలు ఒక 5, తమలపాకులు ఒక 10 రూపాయలవి, మొక్కజొన్నలు ఒక 20 రూపాయలవి, పాలు 1 లీటరు, పెరుగు 1 కిలో, చెరుకులు ఒక 5, కొబ్బరికాయలు ఒక 5, చక్కెర 1 కిలో, కొబ్బరి కుడుకలు కావలసినంత, శంఖం 1, కలశం ఒక 2, హారతి పళ్ళెం ప్రసాదం గిన్నె స్పూను పంచపాత్ర గంట 1, తర్వాత అరిటాకులు కావలసినంత, అగ్గిపెట్టి 1, మామిడి ఆకులు, బెల్లం కావాల్సినంత, నెయ్యి 1 కిలో, గరిక కట్టలు సరిపడా. ఇంకా కావలసినవి 21 రకాల పత్రాలు, 21 రకాల పుష్పాల గురించి మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరికొన్ని ఆసక్తి వీడియోల గురించి మా ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్, కామెంట్, షేర్ చేయండి.